హలో హాయ్ అండి. ఒక కప్పు టీ షుగర్ లేకుండా తాగాలంటే చాలా కష్టం అండి. అలాంటిది రోజు 2-3 సార్లు షుగర్ లేకుండా తాగాలంటే ఇంకా కష్టము. అందు గురించి నేను sugarfree అయితే తీసుకున్నాను అనమాట. స్టీవియా అనేది మనకి తెలుసు కదండి, చాలా ఇయర్స్ నుంచే ఉందన్నమాట. నేను చిన్నప్పుడు కూడా అంటే కొంచెం అప్పుడు డైట్ మెయింటెనెన్స్ లో ఉన్నప్పుడు స్టీవియా ఆకుల్ని యూజ్ చేసేదాన్ని అనమాట. కానీ అది ప్రాసెస్ చేయడం చాలా కష్టం అండి. అది దాని టేస్ట్ కూడా కొంచెం అదో మాదిరిగా ఉంటది అనమాట, తాగలేమన్నమాట. అందు గురించి అని చెప్పేసి నేను వదిలేశాను. ఈ మధ్య కాలంలో అండి ఆర్గానిక్ ఇండియా అనేసి దీంట్లో స్టీవియా పౌడర్ రూపంలో వస్తుంది అనమాట. సేమ్ sugarfree ఎలా ఉందో అలాగే ఉందన్నమాట ఈ పౌడర్ కూడా. టేస్ట్ మాత్రం సేమ్ స్టీవియా పౌడర్ టేస్ట్ అండి. అయితే నాకు భలే సంతోషం అనిపించింది, ఎందుకంటే స్టీవియా మంచిది, sugar కి బదులు స్టీవియా వాడడం న్యాచురల్ కదా, అది వాడడం మంచిది. మనకి అది పౌడర్ రూపంలో వస్తుంది అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. మనం ప్రాసెస్ చేసుకునే పని లేదు, చక్కగా వాడుకోవచ్చు అండి. హ్యాపీ అనిపించింది నాకైతే. మనము ఆఫీస్కి వెళ్ళినా కానీ అండి, ఎక్కడికి వెళ్ళినా కానీ ప్యాకెట్స్ లో ఉంటుంది కాబట్టి 2-3 మన పర్స్ లో పెట్టేసుకుని
క్యారీ చేయొచ్చు.